జర్ర జర్ర సైడ్. ఇక్కడ రిక్లేషన్ క్లబ్ ఆదోని రిజిస్టర్ ఆఫీస్ కాడ రైల్వే స్టేషన్ పోయే దారిలో పాత బ్రిడ్జ్ పక్కన రిక్లేషన్ పక్కన దాదాపు రెండున్నర గంట నుంచి ఒక ఆమె ఇరుకుపోవడం జరిగింది. వెంటనే ఆదోని కమిషనర్ గారు దీని మీద స్పందించి ఆమె కాపాడాలని కోరుతున్నాము. Play News ద్వారా మీకు అందరిగా మెసేజ్ ఇస్తున్నాము. వెంటనే చూడండి, ఇక్కడ దాదాపు రెండు గంటల నుంచి ఆమె లోపల ఇరుకుపోవడం జరిగింది. ఆదోని కమిషనర్ గారు వెంటనే స్పందించి ఆమెకి సురక్షితంగా వాళ్ళ ఇంటికి చేర్పించాలని కోరుతున్నాను. ఆదోని కమిషనర్ గారు వెంటనే దీని మీద స్పందించాలని Play News ద్వారా కోరుతున్నాము.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.